Hello viewers, welcome to Techno Science Club. Welcome to TET Mega DSC Practice Test number 6, 8th class social studies bits Telugu medium, ద్రవ్యం బ్యాంకింగ్ అనేటటువంటి అంశం పైన కొన్ని బిట్స్ని చూద్దాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's go into the topic. Welcome back friends, welcome back to DSC practice test for school assistants and SGT 8th class social studies bits Telugu medium, ద్రవ్యం బ్యాంకింగ్ అనేటటువంటి అంశం పైన దాదాపు ఒక 43 బిట్స్ దాకా చూద్దాం ఈరోజు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. Let's start. The bits are on your screen. First bit, భారతదేశంలో డబ్బును ముద్రించి పంపిణీ చేసే బాధ్యత గల సంస్థ ఏది? Option A Reserve Bank, option B అంతర్జాతీయ ద్రవ్యనిధి, option C SEBI, option D NABARD. ప్రతి బిట్కి కూడా 10 సెకండ్స్ టైం ఉంటుందండి. ఆ 10 సెకండ్స్ మీరు అనుకున్నటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు, క్వశ్చన్ నెంబర్తో సహా. భారతదేశంలో డబ్బును ముద్రించి పంపిణీ చేసేటటువంటి బాధ్యత ఏ సంస్థకు ఉంది? వెరీ గుడ్, సరి అయిన సమాధానం వచ్చేటప్పటికే ఆప్షన్ ఏ రిజర్వ్ బ్యాంక్. రెండవ ప్రశ్న, రోమన్ల కాలంలో బంగారు నాణెం ఏమంటారు దాన్ని? రోమన్ల కాలంలోని బంగారు నాణాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ బిసెంట్, నిష్కా, పాణా, ఏది కాదు. రైట్, రోమన్ల కాలంలో బంగారు నాణాన్ని బిసెంట్ అంటారు. శ్యామ్ అనే వ్యక్తి స్మార్ట్ ఫోన్ కొనుగోలు చేసేటప్పుడు తన డెబిట్ కార్డు ద్వారా డబ్బు చెల్లించాడు, ఏటీఎం కార్డు ద్వారా. అప్పుడు శ్యామ్ తన ఖాతాలో సరిపడా డబ్బు లేదని తెలుసుకున్నాడు. అప్పుడు శ్యామ్ ఉపయోగించుకోదగినటువంటి బ్యాంకింగ్ సౌకర్యం ఏది? డెబిట్ కార్డు ద్వారా పే చేద్దాం అనుకున్నాడు, బ్యాంక్లో సరైన అమౌంట్ లేదని వచ్చింది. అప్పుడు అతను ఉపయోగించుకోదగినటువంటి బ్యాంకింగ్ సౌకర్యం ఏది? ATM, debit card, credit card, internet banking. ఏది ఉపయోగించుకోగలడు? డెబిట్ కార్డు ద్వారా చెల్లించాలి అనుకున్నప్పుడు సరైన సొమ్ము లేదని వచ్చింది. అప్పుడు ఇంకేమి ఉపయోగించగలడండి? రైట్, వెరీ గుడ్, క్రెడిట్ కార్డును వాడగలడు. డెబిట్ కార్డులో లేవు, క్రెడిట్ కార్డు ఉంది, క్రెడిట్ కార్డు యూజ్ చేయొచ్చు వెంటనే.
నెక్స్ట్ క్వశ్చన్, నాలుగో ప్రశ్న. రోజులో ఏ సమయంలోనైనా నగదు జమ చేయడానికి మరియు నగదు తీసుకోవడానికి వీలు కల్పించే బ్యాంకింగ్ సౌకర్యం ఏది? Option A ATM, option B net banking, option C phone banking, option D cheque. రోజులో ఏ సమయంలోనైనా నగదు జమ చేయడానికి మరియు నగదు తీసుకోవడానికి వీలు కల్పించేటటువంటి బ్యాంకింగ్ సౌకర్యం ఏది? Yes, very good. మీ సరైన సమాధానాన్ని క్రింద కామెంట్ బాక్స్లో నాలుగో ప్రశ్నకు సరైన సమాధానం ఏ, బి, సి, డిలలో ఏదో గుర్తించండి. సమాధానం వచ్చేటప్పటికి ఆప్షన్ ఏ ఏటీఎం. ఏటీఎంలలో మనం డబ్బులు తీసుకోవచ్చు మరియు జమ కూడా చేసేటటువంటి వీలు ఉంటుంది కొన్ని ఏటీఎంస్లో. ఐదవ ప్రశ్న, స్వయం సహాయక సంఘాల ద్వారా రుణాలు పొందడం సభ్యులకు ఉపయోగకరం అవునా కాదా? ఏంటి మీ అభిప్రాయం? స్వయం సహకార సంఘాల ద్వారా, డ్వాక్రా సంఘాలు లాంటివి అన్నమాట, రుణాలు పొందడం అనేది సభ్యులకు ఉపయోగకరం అవునా కాదా? ఏంటి మీ అభిప్రాయం? అభిప్రాయం కాదు, ఏంటి కరెక్ట్ అయినది ఏంటి? ఎస్, ఆన్సర్ వచ్చేటప్పటికే అవునండి, తక్కువ వడ్డీకి రుణం పొందవచ్చు. కాబట్టి స్వయం సహకారక సంఘాల ద్వారా రుణాలు పొందడం అనేది సభ్యులకు ఉపయోగకరం, ఎందుకంటే తక్కువ వడ్డీకి రుణం పొందవచ్చు. ఆప్షన్ బి సరి అయిన సమాధానం. తదుపరి ప్రశ్న, మధు నగదు రహిత లావాదేవీలు చేయడానికి క్రింది దేనిని ఆమె ఉపయోగించుకోదగింది? Mobile banking, net banking, debit card, 2000 రూపాయల నోటు. నగదు రహిత ట్రాన్సాక్షన్ లావాదేవీలు, నగదు రహిత లావాదేవీలు చేయడానికి ఏది ఉపయోగించవచ్చు? Mobile banking, net banking, debit card, 2000 రూపాయల నోటు. రైట్, సమాధానం వచ్చేటప్పటికే ఆప్షన్ డి, ఏది ఉపయోగపడదు. నగదు రహిత అన్నారు కాబట్టి పై మూడింటి ద్వారా నగదు రహిత ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు, 2000 రూపాయల నోటు కాకుండా. నెక్స్ట్ చూడండి, ఒక విద్యార్థిని తన పుట్టినరోజు కానుకగా తాతయ్య నుంచి 10,000 రూపాయలు పొందింది. కానీ దానికి అప్పుడే ఖర్చు చేయడం ఆమెకి ఇష్టం లేదు. 2 సంవత్సరాల కాలానికి బ్యాంకులో డిపాజిట్ అనుకుంది. క్రింది డిపాజిట్లలో ఆమెకు ఏది లాభదాయకం? Saving deposit, recurring deposit, caution deposit, fixed deposit. 10,000 రూపాయలు వాళ్ళ తాతయ్య ఇచ్చారు పుట్టినరోజుకి, ఎమ్మటే ఖర్చు పెట్టడం ఇష్టం లేక దాచుకుందాం అనుకుంది. ఏ డిపాజిట్లో వేస్తే మంచిది? సరిగ్గా ఎస్, సమాధానం వచ్చేటప్పటికే option D fixed deposit. Next question, fixed డిపాజిట్ను ఇలా కూడా పిలుస్తారు. క్రెడిట్ కార్డ్, టర్మ్ డిపాజిట్, చిన్న మొత్తాల పొదుపు, డెబిట్ కార్డ్. ఫిక్స్డ్ డిపాజిట్ను ఏ విధంగా పిలుస్తారు? ఫిక్స్డ్ డిపాజిట్ను ఏ విధంగా పిలుస్తారు? Yes, very good. Fixed deposit అనేది దేనికి చేస్తాం? కొంత సమయం, ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాలు, ఒక టర్మ్ ఉంటుంది. కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ని టర్మ్ డిపాజిట్ అంటారు. ఆప్షన్ బి సరైన సమాధానం. రెండవ ప్రశ్న, డాష్ ఉన్న డబ్బుకి రక్షణ ఉంటుంది. బ్యాంకులో ఉన్న డబ్బుకా, ఇంట్లో ఉన్న డబ్బుకా, ఆఫీసులో ఉన్న డబ్బుకా, ఏది కాదా? ఎక్కడ ఉన్న డబ్బుకి రక్షణ ఉంటుంది? Yes, very good. Yes, బ్యాంకులో ఉన్న డబ్బుకి రక్షణ ఉంటుంది. కరెంట్ అకౌంట్ ఎవరికి ఉపయోగకరం ఎక్కువగా? కరెంట్ అకౌంట్ అనేది ఎవరికి ఉపయోగకరం? మనకి బ్యాంకులో 2 రకాల అకౌంట్లు ఉంటాయి, savings account and current account అని. కరెంట్ అకౌంట్ ఎవరికి బాగా ఉపయోగకరం? ఉపాధ్యాయులకా, రైతులకా, ఉద్యోగస్తులకా, వ్యాపారస్తులకా? Very good. Current account అనేది వ్యాపారస్తులకు బాగా ఉపయోగకరం. నాలుగో ప్రశ్న, ఫణ ఈ కాలంలో ప్రామాణిక నాణెం. ఫణ అనే పేరు కలిగినటువంటి పణ అనే పేరు కలిగినటువంటి నాణెం ఎవరి కాలంలో ప్రాచుర్యంలో ఉండేది? పణ అనే పేరు కలిగినటువంటి నాణెం ఎవరి కాలంలో? మౌర్యుల కాలంలోనా, సింధు నాగరికత కాలంలోనా, మొఘలుల కాలంలోనా, ఆర్యుల కాలంలోనా? ఎవరి కాలంలో పణ అనబడేటటువంటి ప్రామాణిక నాణెం ఉండేది? వెరీ గుడ్, సరి అయిన సమాధానం మౌర్యుల కాలంలో పణ అనబడేటటువంటి నాణెం ఉండేది. తదుపరి ప్రశ్న, హుండీ అంటే ఏంటి? హుండీ. ఎస్, హుండీ అంటే కాగితపు డబ్బు అని అర్థం.
ప్రధాన వాణిజ్య కేంద్రమైనటువంటి ఆమ్స్టర్డామ్ డాష్లో ఉంది. ప్రధాన వాణిజ్య కేంద్రమైనటువంటి ఆమ్స్టర్డామ్ ఎక్కడ ఉంది? ఐరోపా, అమెరికా, రష్యా, యురేషియా. ఎస్, ప్రధాన వాణిజ్య కేంద్రమైనటువంటి ఆమ్స్టర్డామ్ ఐరోపాలో ఉంది. ఏడవది, ఇవి వినియోగిస్తే సరుకుల మార్పిడిలో సమస్యలు ఉండవు. లోహాలు, ధాన్యం, డబ్బు, పదార్థాలు. సారీ ఫర్ the clarity, కొంచెం మిస్ అయింది, సారీ. ఏవి వినియోగిస్తే సరుకుల మార్పిడిలో సమస్యలు ఉండవు? ఎస్, సరుకుల మార్పిడిలో ఒక సరుకు ఇంకొక సరుకు మార్చాలంటే సరుకులు సరుకులు మార్చుకుంటే ఒకటి ఎక్కువ రావచ్చు, ఒకటి తక్కువ రావచ్చు, ఒకటి విలువైంది కావచ్చు, ఒకటి విలువ తక్కువగా కావచ్చు. అలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే సరుకుల మార్పిడి డబ్బు ద్వారా జరిగితే సరుకుల మార్పిడిలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఆప్షన్ సి సరైన సమాధానం. ఈ జిల్లాలో కొన్ని గ్రామాల్లో పిల్లలు బియ్యం ఇచ్చి వెదురుతో చేసిన బొమ్మలు తీసుకుంటారు. ఏ జిల్లాల్లో కొన్ని గ్రామాల పిల్లలు బియ్యం ఇచ్చి వెదురుతో చేసిన బొమ్మలు తీసుకుంటారు? ట్రాన్స్ఫర్ చేస్తారు డబ్బులు ఇవ్వకుండా. కరీంనగర్, వరంగల్, నెల్లూరు, శ్రీకాకుళం. ఏ జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో పిల్లలు వాళ్ళ దగ్గరున్న బియ్యాన్ని ఇచ్చి వెదురుతో తయారు చేసిన బొమ్మలను వాటికి బదులుగా తీసుకుంటూ ఉంటారు? శ్రీకాకుళం జిల్లాలో. నెక్స్ట్ బిట్, ప్రస్తుత కాలంలో డబ్బు చెల్లించడానికి తీసుకోవడానికి డాష్ ఉపయోగిస్తారు. హుండీలు, డ్రాఫ్ట్లు, చెక్కులు, బాండ్లు. ఇందాక హుండీలు అంటే ఏంటో చెప్పాను మీకు. ఇప్పుడు డబ్బు చెల్లించడానికి తీసుకోవడానికి మధ్య ట్రాన్సాక్షన్స్ కోసం ఏం ఉపయోగిస్తున్నారు ఎక్కువగా ఈ మధ్య కాలంలో? ప్రస్తుతం డబ్బు చెల్లించడానికి తీసుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తున్నది ఎస్ ఏంటండి? ఎస్, చెక్కులు ఉపయోగిస్తున్నారు. చెక్కులు ఈజీ అనమాట. ఈ ప్రాంతానికి చెందినటువంటి జగత్ సేట్లు భారతదేశంలో తొలి బ్యాంకర్లలో ఒకరు. తొలి బ్యాంకులు ఏర్పాటు చేసి బ్యాంకులు నడిపిన వారిలో జగత్ సేట్లని ఉంటారు. వారు ఏ ప్రాంతానికి చెందినవారు? గుజరాత్, బీహార్, ఉత్తరప్రదేశ్, బెంగాల్. ఎస్, మొట్టమొదటి బ్యాంకర్లైనటువంటి జగత్ సేట్లు ఎస్ బెంగాల్ రాష్ట్రానికి చెందినవారు. పల్లెటూర్లలో వీరి ఆదాయం నికరంగా ఉండదు. ఎస్, పేదవారి ఆదాయం ఒక నికరంగా ఉండదు, పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటుంది.
సమయాన్ని బట్టి, పరిస్థితులను బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి వారి వారి ఆదాయం స్థిరంగా ఉండదు, మారిపోతూ ఉంటుంది పేదవారి ఆదాయం. ఏటీఎం అంటే ఏంటి? ఏటీఎం ఇది చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలుసుకోవాల్సినటువంటి బిట్. ఏటీఎం అంటే ఏంటి? ఎనీ టైం మనీ కాదు. ఎస్, ఆప్షన్ సి అండి, automated teller machine. Automated teller machine ATM అంటే. విద్యా రుణాలపై వసూలు చేసే వడ్డీ ఎంత? విద్య చదువుకోవడానికి అప్పులు ఇస్తారు బ్యాంకింగ్స్, వారు తీసుకునే వడ్డీ ఎంత శాతం ఉంటుంది? ఎస్, విద్యా రుణాలపై వడ్డీ శాతం ఎంత శాతం ఉంటుందండి? ఎస్, దాదాపు 13.50 నుంచి 14% వరకు ఉంటుంది. ఆప్షన్ బి సరి అయిన సమాధానం. 14వ ప్రశ్న, వీరి కాలంలో బిసెంట్ అనే బంగారు నాణెం ప్రామాణికంగా ఉండేది. ఇది ఫస్ట్లో వచ్చింది ఒకటి. బిసెంట్ అనే పేరు కలిగినటువంటి బంగారు నాణెం ఎవరి కాలంలో ప్రాచుర్యంలో ఉండేది? ఎస్, బిసెంట్ అనేది రోమన్ల కాలంలో ప్రాచుర్యంలో ఉండే బంగారు నాణెం పేరు. కరెంటు ఖాతా నుండి ఎన్నిసార్లు డబ్బు తీసుకోవచ్చు? కరెంటు ఖాతా నుండి ఎన్నిసార్లు డబ్బు తీసుకోవచ్చు రోజుకి? కరెంటు ఖాతా, కరెంట్ అకౌంట్ నుంచి 2 సార్ల, 3 సార్ల, 10 సార్ల, ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు. Yes, very good. Current ఖాతా నుంచి ఎన్నిసార్లైనా డబ్బు తీసుకోవచ్చు. వ్యాపారస్తులకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. 16వ ప్రశ్న, ప్రజలు బ్యాంకులలో దాచుకునే డబ్బును ఇలా పిలుస్తారు: జమ, చెక్కు, డిమాండ్ డ్రాఫ్టు, వసూలు. ప్రజలు బ్యాంకుల్లో దాచుకునేటటువంటి డబ్బును ఎలా పిలుస్తారు? ఎస్, డిపాజిట్ చేయడం కదా, జమ అనే పేరుతో పిలుస్తారు. బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ చేస్తాం, జమ చేస్తాం. నెక్స్ట్ క్వశ్చన్, 17వ ప్రశ్న, బార్టర్ అంటే ఏంటి? బార్టర్ జమలు, వసూళ్లు, వస్తువుల బదులు వస్తువు, నగదుకు బదులు నగదు. బార్టర్ అంటే ఏంటి? బార్టర్.
Yes, very good. Barter అంటే వస్తువులకు బదులు వస్తువులు ఇచ్చడం, డబ్బుతో పని లేదు. ఇంకా పూర్వకాలంలో జరిగేది, ఒక వస్తువు ఇచ్చి వారికి కావాల్సిన వస్తువు తీసుకునేవారు. 18వ ప్రశ్న, మహిళలు డ్వాక్రా గ్రూపులుగా ఏర్పడితే ఇలా పిలుస్తారు వారని. SHG, SHB, SHC, SHI. డ్వాక్రా గ్రూపులు, మహిళలు డ్వాక్రా గ్రూపులుగా ఏర్పడితే వారిని, ఎస్ వెరీ గుడ్, SHG, ఎస్హెచ్జీలుగా group పిలుస్తారు, గ్రూప్స్. భారతదేశంలో తొలి బ్యాంకర్లైనటువంటి చెట్టియార్లు ఏ ప్రాంతానికి చెందినవారు? ఇందాక ఒకళ్ళు వచ్చారు, వీరు కూడా బ్యాంకులు ఏర్పాటు చేయడంలో మొదటి తొలి బ్యాంకర్లుగా వీరు కూడా ప్రసిద్ధి చెందారు. చెట్టియార్ ఏ ప్రాంతానికి చెందినవారు? మొదటి బ్యాంకర్లైనటువంటి చెట్టియార్లు చూడగానే చెప్పుకోవచ్చు. చెట్టియార్ అంటే ఎస్, తమిళనాడు, మద్రాస్ ప్రాంతానికి చెందినవారు. గోపాల్ దగ్గర ఉన్నటువంటి జంతువు అంటే ఇది టెక్స్ట్ బుక్లో వస్తుంది 8th క్లాస్లో. గోపాల్ దగ్గర మేక ఉంది, అతను దానికి బదులుగా ఇంకొక వస్తువును మార్చుకుంటాడనమాట. ఒక వస్తువుకు మరో వస్తువునిచ్చే మార్పిడి చేసుకోవడాన్ని ఏమంటాం? ఒక వస్తువుకు మరొక వస్తువు ఇచ్చి మార్పిడి చేసుకోవడాన్ని ఏమంటాం? ఎస్, వస్తు మార్పిడి అంటారు. వస్తు మార్పిడి పద్ధతిలో ఎదురయ్యే సమస్యలేంటి ఈ క్రింది వాటిలో? కోరికలు ఏకీభవించకపోవట, వస్తువు విలువలో తేడా ఉండుట, కొన్ని వస్తువులను చీల్చలేకపోవుట, పైవన్నీ. వస్తువులకు బదులుగా వస్తువులు ఇచ్చేటప్పుడు ఇవన్నీ జరగొచ్చండి. ఒకటి ఖరీదైంది కావచ్చు, ఒకటి తక్కువ కావచ్చు, సాటిస్ఫాక్షన్ ఉండకపోవచ్చు, సగం సగం చేయలేకపోవచ్చు. 23వ ప్రశ్న, వినిమయ మాధ్యమంగా పనిచేసేది ఏది? వినిమయ మాధ్యమంగా పనిచేసేది ఏది? వస్తువా, ద్రవ్యమా, బ్యాంకా, ఏది? వినిమయ మాధ్యమం అంటే మార్పిడికి ఉపయోగపడేది అనమాట. వినిమయ మాధ్యమం అంటే మీడియేటర్, ఒక వస్తు మార్పిడికి మీడియేటర్. వస్తువా, బ్యాంకా, ద్రవ్యమా, ఏది? ఎస్, వినిమయానికి మాధ్యంగా పనిచేసేది ద్రవ్యం, డబ్బు. 24, చాలా పురాతన కాలంలో సంపదగా ఉపయోగించింది ఏది? ధాన్యాన్న, పశువులన, పై రెండింటిన, నీటిన? దేనిని పురాతన కాలంలో సంపదగా ఉపయోగించేవారు?
పురాతన కాలంలో సంపద ఎక్కువగా ఉంది అంటే వారికి ఏమేమి ఉంటే సంపద ఎక్కువగా ఉంది అనుకునేవారండి? ఎస్, వారికి ధాన్యం ఎక్కువగా ఉంటే, అదేవిధంగా పశువులు బాగా ఉంటే వారు బాగా ఉన్నవాళ్ళు, సంపద ఎక్కువగా ఉంది అని పిలిచేవారు. సి. రోమన్ కాలంలో ఉన్న బంగారు నాణెం పేరు? రోమన్ల కాలంలో ఉన్న బంగారు నాణెం పేరు? రోమన్ల కాలంలో ఉన్న బంగారు నాణెం పేరు? ఎస్, బిసాంత్. మౌర్యుల కాలంలో అమల్లో ఉన్నటువంటి వెండి నాణ్యం పేరు? ఇందాకొచ్చింది ఇది. మౌర్యుల కాలంలో అమలులో ఉన్నటువంటి వెండి నాణ్యం పేరు? వెరీ గుడ్, ఇందాకొచ్చిందండి, పాణా. మౌర్యుల కాలంలో వెండి నాణాన్ని పాణా అని పిలుస్తారు. స్వర్ణకారులకు ఉన్న శాఖల వల్ల అభివృద్ధి చెందినవి ఏవి? స్వర్ణకారులకు ఉన్నటువంటి శాఖల వల్ల అభివృద్ధి చెందినది కాగితపు డబ్బు, హుండీలు, ఇవి రెండు. సి సరియైన సమాధానం. 28వ ప్రశ్న, భారతదేశంలో తొలి బ్యాంకర్లు ఎవరెవరు? బెంగాల్ జగత్ సేట్లు, పాట్నా షాలు, సూరత్ అమర్నాథర్జీ, మద్రాస్ చిటియార్స్, పైవారందరూ. ఎవరెవరు తొలి బ్యాంకర్లు? ఎస్, ఇందాక మనం రెండు బిట్లు చూసాం దీనికి సంబంధించి. తొలి బ్యాంకర్లు వారందరూ అండి, పైవారందరూ కూడా తొలి బ్యాంకర్స్. బెంగాల్ నుంచి జగత్ సేట్లు అనేవాడు వచ్చి బ్యాంకులు పెట్టారు. పాట్నా నుంచి షాల్ వచ్చి బ్యాంకులు పెట్టారు. సూరత్ నుంచి అరుణ్ నాధేజీ బ్యాంకర్లు పెట్టారు. మద్రాసు నుంచి చిట్టియార్ అనేవారు బ్యాంకర్ పెట్టారు. 1906లో యూరప్లో ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉన్నటువంటి నగరం ఏది? 1606లో యూరప్లో ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉన్న నగరం ఏది? Paris, Moscow, Amsterdam, Madrid. ఫస్ట్లో స్టార్టింగ్లో ఒక బిట్ వచ్చింది. ఎస్, 1606లో యూరప్లో ప్రధాన వాణిజ్య కేంద్రం ఆమ్స్టర్డామ్. ఆమ్స్టర్డామ్. 30వ ప్రశ్న, ఆమ్స్టర్డామ్లో 1606లో మార్పిడికి ప్రభుత్వం ఆమోదించిన బంగారు వెండి నాణాలు ఎన్ని రకాలు? ఎస్, దాదాపు 846 రకాల వెండి బంగారు నాణేల ద్వారా వస్తువులు మార్పిడి చేసుకోవచ్చు. ఒక పెద్ద వాణిజ్య కేంద్రంగా ఉండేది ఆమ్స్టర్డామ్.
వాణిజ్య లావాదేవీలను నిర్వహించేది ఏది? వాణిజ్య లావాదేవీలను నిర్వహించేది ఏది? బ్యాంకా, వాణిజ్యమా, రవాణానా, కంపెనీయా? లావాదేవీలు నిర్వహించేది ఏదండి? ఎస్, వెరీ గుడ్, బ్యాంకింగ్ అండి. వాణిజ్య లావాదేవీలు నిర్వహించేది బ్యాంకింగ్. ఒక నెలలో ఏటీఎంతో సహా గరిష్టంగా ఎన్నిసార్లు నగదు తీసుకోవచ్చు? 2 సార్ల, 3 సార్ల, 4 సార్ల, 5 సార్ల? ఒక నెలలో ఏటీఎం ద్వారా ఎన్నిసార్లు డబ్బు తీసుకోవచ్చు ఫ్రీగా, ఎలాంటి ఛార్జీలు లేకుండా? ఒక నెలలో ఏటీఎం నుంచి గరిష్టంగా ఎన్నిసార్లు డబ్బు తీసుకోవచ్చు? ఎస్, వెరీ గుడ్, 4 సార్లు గరిష్టంగా డబ్బు తీసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ సార్లు తీసుకుంటే ఛార్జెస్ పడతాయి. ప్రస్తుతం డబ్బులు చెల్లించడానికి, తీసుకోవడానికి వేటిని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు? డ్రాఫ్టులు, చెక్కులు, డిబెంచర్లు, హుండీలు. డబ్బును చెల్లించడానికి, తీసుకోవడానికి విస్తృతంగా ఉపయోగపడుతున్నది ఏదండి? ఎస్, చెక్కులు. Easy way to transact. పొదుపు ఖాతాలను తెరవడానికి ఎన్ని సంవత్సరాల వయసు నిండి ఉండాలి? డిపాజిట్. పొదుపు ఖాతాలను తెరవడానికి మినిమం ఎంత ఏజ్ ఉండాలి? Yes, very good. పొదుపు ఖాతాను తెరవాలంటే మినిమం 10 సంవత్సరాల ఏజ్ ఉండాలి, సరిపోతుంది. పిల్లలు కూడా పొదుపు ఖాతా తెరవచ్చు. రోజువారీ అవసరాలకు ఉపయోగించేటటువంటి ఖాతాను ఏమంటారు? ప్రతిరోజు వచ్చేవి జమ చేయడానికి, తీసుకోవడానికి. ఎస్, వ్యాపారస్తులు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు అవసరాలకు ఉపయోగించేటటువంటి ఖాతాను ఏమంటారండి? పొదుపు ఖాతానా, కరెంటు ఖాతానా, పై రెండునా, ఏది కాదా? రోజువారీ అవసరాలకు ఉపయోగించే ఖాతా కరెంటు ఖాతా. కరెంటు ఖాతా యొక్క ప్రత్యేక లక్షణం ఏది? ఎన్నిసార్లైనా డబ్బు తీసుకోవచ్చు, ఎన్నిసార్లైనా జమ చేయొచ్చు, బ్యాంకులు ఎలాంటి వడ్డీ చెల్లించదు, పైవన్నీ. ఎస్, పైవన్నీ అండి. ఇది మన ఈజీనెస్ కోసం తీసుకునేటటువంటి ఖాతా కరెంటు ఖాతా. ఎన్నిసార్లైనా డబ్బు తీసుకోవచ్చు, వేయొచ్చు. కానీ బ్యాంక్ మాత్రం ఆ ఖాతాలో ఉన్న డబ్బులకు ఎలాంటి వడ్డీ ఇవ్వదు. నెక్స్ట్ 37, ఆన్లైన్ బ్యాంకింగ్ సేవలు వీటి ద్వారా పొందవచ్చు. Debit card, credit card, net banking, పైవన్నీ. ఆన్లైన్ బ్యాంకింగ్ సేవలు వేటి ద్వారా పొందొచ్చండి?
ఎస్, ఆన్లైన్ సేవలు పై అన్నింటి ద్వారా పొందొచ్చు. డెబిట్ కార్డుల ద్వారా ఆన్లైన్ సేవలు పొందొచ్చు, క్రెడిట్ కార్డుల ద్వారా ఆన్లైన్ సేవలు పొందొచ్చు, నెట్ బ్యాంకింగ్ ద్వారా, ఫోన్ బ్యాంకింగ్ ద్వారా. వీటన్నింటినీ ఆన్లైన్ బ్యాంకింగ్ అని అంటారు. 38. నిర్ణీత కాలం వరకు డబ్బు తీసుకోవడానికి వీలు లేనటువంటి ఖాతాను ఏమంటారు? ఒక పర్టికులర్ పీరియడ్ పెట్టుకుంటే ఆ పీరియడ్ లోపు డబ్బులు తీసుకోలేం, ఆ పీరియడ్ అయిపోయిన తర్వాతే తీసుకోగలం. అలాంటి దాన్ని ఏమంటామండి? ఎస్, ఒక కాలం. పైవన్నీ ఫిక్స్డ్ డిపాజిట్లన్నా, వాణిజ్య డిపాజిట్లన్నా, కరెంట్ డిపాజిట్లన్నా ఏవైనా సరే ఒక నిర్ణీత కాలం పాటు డబ్బును అక్కడ ఉంచుకోవాలి. ఆ కాలం దాటిన తర్వాతే ఇస్తారు. కరెంట్ అకౌంట్ డిపాజిట్ అన్నా అంతే, ఫిక్స్డ్ డిపాజిట్ అయినా అంతే, వాణిజ్య డిపాజిట్ అయినా అంతే. పైవన్నీ. ఎక్కువ వడ్డీ ఇచ్చే డిపాజిట్ ఏది? కరెంట్ డిపాజిటా, ఫిక్స్డ్ డిపాజిటా, పై రెండునా, ఏది కాదా? ఎక్కువ వడ్డీనిచ్చే డిపాజిట్ ఏది? ఒక్క నిమిషం అండి. 38 కొంచెం చిన్న మిస్టేక్, ఒక్క నిమిషం. 38B అండి సరైన సమాధానం. ఫిక్స్డ్ డిపాజిట్ అంటాం, సారీ. నిర్ణీత కాలం వరకు డబ్బు తీసుకోవడానికి వీల్లేనటువంటి ఖాతాను ఫిక్స్డ్ డిపాజిట్ అంటాం. కరెంట్ డిపాజిట్ కాదు, ఫిక్స్డ్ డిపాజిట్ అంటాం. ఎక్కువ వడ్డీ ఇచ్చేటటువంటి డిపాజిట్ కూడా ఫిక్స్డ్ డిపాజిటే. ఎక్కువ వడ్డీ ఇచ్చే డిపాజిట్ కూడా ఫిక్స్డ్ డిపాజిట్. బ్యాంక్ అనేది ఏంటి? పెట్టుబడి సంస్థ, వాణిజ్య సంస్థ, పొదుపు సంస్థ, రుణ సంస్థ. ఏ సంస్థ బ్యాంక్ అనేది? ఎస్, బ్యాంక్ అనేది ఒక వాణిజ్య సంస్థ. తీసుకోవటం, ఇవ్వటం, ట్రాన్స్ఫర్ చేయటం, ఒక వాణిజ్య సంస్థ బ్యాంక్ అంటే. బ్యాంకులు అప్పులు ఎవరికిస్తాయి? వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, విద్యార్థులకు, రైతులకు, చేతివృత్తుల వారికి, పై వారందరికీ. ఎస్, బ్యాంకులు అప్పులు ఎవరికైనా ఇస్తాయి, పై వారందరికీ, వ్యాపారం చేసేవారికైనా, పారిశ్రామికవేత్తలకైనా, విద్యార్థులకైనా, రైతులకైనా, చేతి వృత్తుల వారికైనా అందరికీ కూడా బ్యాంకులు అప్పులు ఇస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ 42. ఇందాకొచ్చింది ఎస్హెచ్జి డ్వాక్రా గ్రూపులని. ఆ ఎస్హెచ్జి అంటే ఏంటి? ఎస్హెచ్జి అంటే self help groups. Self help groups, తమలో తామే సహాయం చేసుకునే గ్రూప్స్ అన్నమాట. డ్వాక్రా గ్రూప్స్ అంటాం కదా. ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్.
లాస్ట్ క్వశ్చన్, స్వయం సహాయక సంఘాలు రుణాలు బ్యాంకుల నుండి పొందాలంటే ఏం కావాలి? హామీ కింద ఏదైనా విలువ చూపినటువంటి ఆస్తులు చూపాల్సిన అవసరం లేదండి. ఈ డ్వాక్రా గ్రూపులకి రుణాలు ఇవ్వాలంటే, జనరల్గా మామూలు ప్రజలకు రుణాలు ఇవ్వాలంటే ఏదైనా ఒకటి కొదవ పెట్టాలి, ఒక ఆస్తి, అప్పుడే అప్పిస్తారు. కానీ డ్వాక్రా గ్రూపులకు, స్వయం సహకార సంఘాలకు బ్యాంకులు అప్పు ఇవ్వాలి అంటే ఎలాంటి కొదవ లేకుండా ఎలాంటి ఆస్తులను చూపించాల్సిన అవసరం లేదు. ఒక గ్రూప్ ఉండి ఐడెంటిఫికేషన్స్ అవన్నీ ఉంటే చాలు. సో ఇవండి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి సోషల్ స్టడీస్ నుంచి ఒక 43 బిట్స్ దాకా ద్రవ్యం బ్యాంకింగ్ అనేటటువంటి అంశం పైన 8th class social studies నుంచి తెలుగు మీడియం బిట్స్ని ఈరోజు మనం క్లాస్లో చూసాం. ఇదే విధంగా DSC TETకు ఉపయోగపడేటటువంటి అనేక టాపిక్స్ పైన మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి, ప్రాక్టీస్ టెస్ట్లు వస్తూ ఉంటాయి. దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ మీ మీ సోషల్ మీడియాస్ ద్వారా షేర్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేయండి. దాని ప్రక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, ఆ బెల్ సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలా చేయడం ద్వారా మన ఛానల్లో ఏ లైవ్ పెట్టినా, ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి లైక్ చేసి షేర్ చేసి మీ విలువైన సలహాలను క్రింద కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు. Thank you for watching. జై హింద్, వందే మాతరం.